ఇటీవల కురిసిన వర్షాలకు ఓల్డ్ జైల్ ఖానా ప్రహరీ గోడలు పూర్తిగా తడిచి ముద్దయ్యాయి. దీంతో ఓల్డ్ జైల్ ఖానా ప్రహరీ గోడ కూలడంతో ఆ కిందనే కొనసాగుతున్న దుకాణాలపై మట్టి దిబ్బలు, రాళ్లు పడటంతో అందులో పనిచేస్తున్న పలువురు ఒక్కసారిగా బయటకు వచ్చారు. ఘటనలో ఒకరికి స్వల్ప గాయమైంది. మోండా మార్కెట్ వెనకాల ఉన్నటువంటి మున్సిపల్ పురాతన భవనం మడిగిల్లో చాలా సంవత్సరాల నుంచి అద్దెలను చెల్లిస్తూ పలువురు టైలర్ షాపులను నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ప్రహరీ కూడా మట్టి పెళ్లలు పడి దుకాణాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ప్రభుత్వం తమను ఆదుకోవాలని వాపోతున్నారు దుకాణదారులు. దీనిపై hmtv ప్రత్యేక కథనం.
నిజాం కాలంలో స్వాతంత్ర్యోద్యమంలో పాల్గొన్న ఉద్యమకారుల్ని ఈ జైలు భవనంలో బంధించేవారు. ఈ జైలు భవనం నేడు పలు వ్యాపారాలకు నిలయంగా మారింది. 1857 సిపాయిల తిరుగుబాటు తర్వాత 1860లో ఈ జైలు భవనాన్ని బ్రిటిష్ వాళ్లు నిర్మించారు. అప్పటి బ్రిటిష్ వారి జైలు నిబంధనల ప్రకారం జైలు భద్రత కోసం 24 అంగుళాల వెడల్పుతో ఈ జైలు ఖానాను నిర్మించారు. 1937 తర్వాత ఈ జైలు భవనాన్ని మున్సిపల్ కార్పొరేషన్ కు అప్పగించారు. అప్పటి నుంచి వాణిజ్య సముదాయంగా మార్చి చిన్న చిన్న వ్యాపారులకు ఈ జైలు భవనాన్ని అద్దెకిస్తున్నారు. అప్పటి నుంచి ఈ జైలు వ్యాపార కేంద్రంగా మారింది. ఎంతో ప్రఖ్యాతి కలిగిన 165 సంవత్సరాల ఈ భవనానికి ఇక్కడున్న వ్యాపారులు బృందంగా ఏర్పడి ఈ భవనానికి సొంత ఖర్చుతో మరమ్మతులు చేయించుకున్నారు. 2006 సంవత్సరంలో ఈ జైలు భవనాన్ని రాష్ట్ర వారసత్వ కట్టడంగా గుర్తించారు. దాదాపు 50 సంవత్సరాల నుంచి తరతరాలుగా వ్యాపారం చేస్తున్నామని ఇక్కడి వ్యాపారులు చెప్తున్నారు. ఇక జైలు భవనాన్ని నిర్మించి దాదాపు 200 సంవత్సరాలు అవుతుంది. గత 2 రోజుల నుంచి హైదరాబాద్ లో కురుస్తున్న భారీ వర్షాలకు జైలు వెనకాల ప్రహరీ గోడ ముందున్న దుకాణంలో పైన కుప్పకూలింది. గోడ కుప్పకూలిన సమయంలో అక్కడ దర్జీలు టైలరింగ్ చేస్తున్నారు. ప్రమాదం సమయంలో పెద్ద గండం తప్పింది. ప్రాణ నష్టం జరగలేదు, కానీ ఆస్తి నష్టం బాగా జరిగిందని వ్యాపారులు బాధపడుతున్నారు. ప్రహరీ గోడ కుప్పకూలిన సమయంలో వ్యాపారులు బయటకొచ్చేశారు, కానీ వస్తువులు మాత్రం అందులోనే ఉండిపోయాయి. మున్సిపల్ అధికారులు వచ్చి లోపల సామాను ఉన్నా కానీ తీయకుండానే మిగిలిన గోడనంతా కూల్చివేశారు. దీంతో తమ జీవనాధారం పోయిందని వ్యాపారులు కన్నీరు పెట్టుకుంటున్నారు. బాధిత టైలరింగ్ షాపుల నిర్వాసితులను ప్రభుత్వం ఆదుకోవాలని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కోరారు.
హఠాత్తుగా యాక్చువల్లీ ఏంటంటే మేము 1969 నుంచి మాకు అలాట్మెంట్ అయింది. మడిగలు మేము ఉంటున్నాం. జిహెచ్ఎంసీకి రెంట్ పే చేస్తున్నాం. మేము ఇంతకుముందు కూడా సార్ల దగ్గర పోయినప్పుడు వెనుకకు మార్వాడీస్ కబూతర్లకని ఆ వెనుక గోడ మీద తొట్లు పెట్టారు. ఆ వాటర్ అంతా స్టోరేజ్ అయ్యి ఆ నీళ్లు దిగి ఆ స్లాబ్ అనేది ముందుకు వచ్చి పడిపోయింది మేడం. మాకు ప్రాణ నష్టం జరగకుండా ఆస్తి నష్టం చాలా జరిగింది మేడం. ఒకవేళ కట్టుబట్టలతో బయట పడ్డాం మేడం. మాకు నోటీసులు ఇవ్వలే మేడం, కానీ ఖాళీ చేయండి, మేము కమర్షియల్ కాంప్లెక్స్ కట్టాలన్నట్టు మాట్లాడేటప్పుడు మాకు రెంటలు పెంచుతా అని చెప్పారు. తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కూడా మాకు రెంట్ పెంచారు. మాకు యాక్చువల్లీ 32 రూపీస్ ఉండే, తర్వాత కొంచెం కొంచెం పెరుగుకుంటా 150 అయింది. 150 తర్వాత 500 ఉండే, 500 తర్వాత 1000 రూపీస్ అయింది మేడం. అయినా మేము పే చేసుకుంటూ వచ్చినాం మేడం. అది కూడా మేము కంప్లీట్గా అప్డేట్ ఉన్నాం, అప్డేట్ లేమని కాదు. వాళ్ళకు కూడా ఎన్నిసార్లు వచ్చినప్పుడల్లా మీరు కమర్షియల్ ఇది కాంప్లెక్స్ కట్టాలి, మల్టీప్లెక్స్ కట్టాలి అన్నట్టు వాళ్ళు కొంచెం నోటీస్ ఇచ్చారు, ఖాళీ చేయాలన్నట్టు. అప్పుడు, ఇప్పుడు కాదు మేడం, ఒక 15 ఇయర్స్ బ్యాక్లో. ఇప్పుడైతే మాకు ఎలాంటి నోటీస్ రాలేదు మేడం. మాకు వచ్చారు మేడం, మేము చూస్తున్నాం, ఫర్దర్గా మాట్లాడతామన్నారు. శ్రీనివాస్ యాదవ్ సార్ కూడా వచ్చాడు, వచ్చి మాకు ఫేవర్గా మాట్లాడాడు, కొంచెం మీకు న్యాయం చేపిస్తా, కలెక్టర్తో మాట్లాడతా అని చెప్పాడు. మాకు న్యాయం కావాలి మేడం, మేము బతికేది ఇక్కడనే, భార్య పిల్లలతో బతుకుతాం మేడం.
ఇది దగ్గర దగ్గర 50 ఏండ్ల కింద మడిగలమ్మా ఇవి. జైలు ఖాన్ అంటే అప్పుడు బ్రిటిష్ జమాల నుంచి జైలు ఉండే, ఈడ జైలు ఉన్నది కాబట్టి అక్కడ దాని మీద పైన గోడ ఉండే, దాని పక్కకు గవర్నమెంట్ అప్పుడు 50 ఏండ్ల కింద పర్మిషన్ ఇచ్చిర్రు. వాళ్ళు మా పెద్దోళ్ళు వాళ్ళు ఇక్కడ ఆ మడిగలు వేపించిర్రు, 7-8 మడిగలు వేపించినాక వాళ్ళు వాళ్ళ పిల్లలు అట్లనే నడుస్తున్నది. అప్పుడు కిరాయి తక్కువ ఉండే, ఇప్పుడు కిరాయి ఎక్కువైపోయింది, ఏదో నడుస్తుంది. నిన్న అనుకోకుండా ఏమైపోయింది, కొంచెం గొల్ల కొడుతుందంటే ఒక వ్యక్తికి గాయాలైనాయి. అందరూ అట్లనే యాజ్ it is గానే బయట వచ్చేసిర్రు. నేను దగ్గర దగ్గర నా 11-5 గంటలకు అట్లా ముచ్చట. అయితే వచ్చేసినాక ఆ బట్టలు, మిషన్లు, మా డాక్యుమెంట్స్, మా పేపర్లు, గిరాకుల బట్టలు, కత్తెర అన్ని మొత్తం ఇట్లనే ఖాళీ ఇట్లనే ఉరికొచ్చినాం. ఇప్పుడు గిరాకుల బట్టలు అట్లనే ఉన్నాయి. మాకు పనిచేసే మిషన్లు, ఓవర్లాక్ మిషన్, కటింగ్ టేబుల్ అన్ని అట్లనే పోయినాయి. కానీ ధనదాన మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు, అంతా కూలగొట్టి రాత్రి సార్ వచ్చిండు, ఎమ్మెల్యే సార్ మా శ్రీనివాస్ యాదవ్ గారు వచ్చి మాకు ఓదార్పు చేసిండు, మీకు న్యాయం చేపిస్తానని ప్రభుత్వం నుంచి మాకు యథావిధిగా మాకు మడిగలు కట్టియాలని మా యొక్క మా అభిప్రాయము. మాకు ఈ యొక్క న్యాయం చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము మేల్కొంటున్నాం.
పొద్దున్న లేస్తే ఇదే పని, వాళ్ళకు వేరే ఉపాయం లేదు, వేరే విద్య కూడా లేదు. ఇదే పని చేసుకుంటే ఇదే పొట్టే లేదు. కాకపోతే ఏంటంటే 50 నుంచి చేస్తారు పాపం, కానీ ఏం సంపాదించలేదు ఆ రోజు మటుకే. కాకపోతే ఇప్పుడు ఏంటంటే లేదా మొత్తం ఉన్నన్ని పోయినా ఏం లేదు. ఇప్పుడు వాళ్ళకి ఇల్లు గడవాలంటే చాలా కష్టము. ఎందుకంటే ఒక్క మిషన్ కానీ ఒక్క వస్తువు కానీ దగ్గర దగ్గర పూల డెకరేషన్ కానీ అన్ని ప్రతి ఒక్క సామాను, ఏ ఒక్క సామాను కూడా తీసుకోకుండా బయటకు వచ్చారు. కానీ కాకపోతే ప్రాణ నష్టం జరగకుండా దాన్ని ఎట్లయితే ఇట్లా పడుతుంటేనే శబ్దం వస్తుంటేనే అందరు బయటకు కూరుకొచ్చుట్లా ప్రాణాయం తప్పింది. లేకపోతే చాలా మందికి ఇదవుతుండే. ఒకటి ఏంటంటే విజ్ఞప్తి ఏంటంటే లేదా పోయిన పోయిన వస్తువులు పోయినాయి, కానీ వాళ్ళకు ఒక ఈ మడిగలు మళ్ళీ వాళ్ళకు కట్టించి వాళ్ళకి ఇస్తే వాళ్ళకు జీవనార్థం ఉంటుంది, వారు వాళ్ళకు పుట్టక గడుస్తుంది మేడం. లేకపోతే వాళ్ళు రోడ్డుకు వస్తారు, చాలా కష్టం. ఎందుకంటే ఇక బతకాలంటే ఇక చాలా కష్టం. మన గౌరవ ఎమ్మెల్యే కూడా వచ్చిండు, వచ్చి ఆయన కలెక్టర్తో మాట్లాడితే నేను ఉన్నా, నేను నా తరపు నుంచి నేను సాయం చేస్తానని మాకు కానీ గౌరవ ముఖ్యమంత్రి మేము ఒకటే విజ్ఞప్తి ఏంటంటే మా టైలర్ పనిచేస్తూనే నడుస్తుంది కాబట్టి వీళ్ళని ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏళ్ల తరబడి టైలరింగ్ నమ్ముకుని జీవనం సాగిస్తున్న దర్జీలు వచ్చేవి పండగ సీజన్లు, దసరా, దీపావళి పండుగలకు ఉపాధిని కోల్పోయారు. ప్రభుత్వం సహాయం అందించాలని దర్జీలు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు.